Hello everyone, welcome back to our channel Anshu's vlog. My dear YouTube family, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి వడలు. మరీ హోటల్ స్టైల్లో కాకపోయినా మనమే ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను.
ఎన్
ఎంతో ఈజీ అండ్ టేస్టీ అండ్ తక్కువ స్టెప్స్ అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి అయితే మనం ఈ వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. సరే, ఇంకెందుకు లేటు, మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe to my channel Anshu's vlog. Subscribe చేసుకోగానే కిందనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోలు అయితే మీ దాకా వచ్చేస్తాయి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకున్నారు కదా, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మినప్పప్పుతో చేసిన వడలు చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ఫస్ట్
ఫస్ట్ అయితే మనము మినపగుండ్లు తీసుకుందాము. నేను ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు మినపగుండ్లని ఒక six hours six to seven hours అలా నానపెట్టేసుకోవాలి. ఇలా నానపెట్టుకున్న మినపప్పును మిక్సీ జార్ లో వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకుంటే అర్థం కాదు అనుకుంటే మిక్సీ పట్టుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక రెండు మూడు స్పూన్ల నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్ గా అంటే దోశ పిండి కంటే సాఫ్ట్ గా, కొంచెం టైం తీసుకొని అయినా పర్లేదు, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. యాక్చువల్ గా అందరూ అంటారు కదా, వడలు చేసేటప్పుడు కొంచెం మనము సోడుప్పు వేసుకుంటే మంచిగా పొంగుతాయి అని చెప్పి, అక్కడే మీరు పప్పులో కాలేసినట్టే. మినపగుండ్లతో చేసిన వడలు అనేవి దాంట్లోనే ఇంకా వంట సోడా వేసుకొని మినపగుండ్లతో చేసిన వడలు చేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకొని వడలు మొత్తం నూనె నూనె ఉండి అసలు తినలేమండి. నేను చూపించే స్టెప్స్ తో గనక మీరు వడలు చేసినట్లయితే మంచిగా పొంగుతాయి అండ్ టేస్టీగా ఉంటాయి అండ్ అలాగే మెయిన్లీ ఆయిల్ అసలు పట్టదు. మనము ఆల్రెడీ మిక్సీ పట్టుకునేటప్పుడే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసుకొని స్పూన్ తీసుకొని మీరు ఈ పిండిని క్లాక్ వైజ్ లో అయినా లేదు అంటే యాంటీ క్లాక్ వైజ్ లో అయినా కూడా కంటిన్యూగా మిక్స్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఓపికతో ఒకే డైరెక్షన్ లో ఇలా మిక్స్ చేసుకుంటే దాంట్లో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనం వడలు వేసుకున్నప్పుడు మంచిగా సోడా వేసుకుంటే ఎలా పొంగుతాయో అలా పొంగుతాయి. మీరు ఒకవేళ ఇలా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ట్రస్ట్ మీ, ఈ టిప్ అయితే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అండ్ ఇది వర్క్ కూడా అవుతుంది. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న పిండినైతే అస్సలు కదిలియొద్దు. ఒకే డైరెక్షన్ లో తిప్పి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ రిటర్న్ డైరెక్షన్ లో కలిపితే దాంట్లో ఉన్న ఎయిర్ బబుల్స్ అయితే పోతాయి. యాక్చువల్ గా నేను మిక్సీ పట్టుకునేప్పుడు కొంచెం రెండు మూడు స్పూన్ల వాటర్ అయితే ఎక్కువగానే పడ్డాయి. అందుకే ఈ పిండి కన్సిస్టెన్సీ అయితే బాగా లూజ్ గా వచ్చింది. సో మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు మాత్రం కొంచెం ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. మెయిన్లీ ఈ మినపగుండ్లతో వచ్చే బాధే ఇదండి. మనం మిక్సీ పట్టేప్పుడు గాలి బట్టి మినపగుండ్లు కొంచెం బంకగా ఉంటాయి కదా, సో మిక్సీ జార్ లో వేసినప్పుడు గాలి పట్టి అసలు తొందరగా మెత్తగా అవ్వనే అవ్వవు. కాబట్టి ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని మినపప్పునైతే రుబ్బుకోవాలి. గ్రైండర్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా అయిపోతుందండి. బట్ మిక్సీ జార్లో కాబట్టి గాలి పట్టేస్తుంది కాబట్టి కొంచెం ఓపికతో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే సెట్ అయిపోతుంది. ఒకవేళ ఇంకెక్కువ క్రిస్పీగా కావాలి అనుకుంటే కొంచెం బొంబాయి రవ్వని వేసుకున్న తర్వాత వడలు వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి.
ఉంటాయి.
కాకపోతే ఆయిల్ ఎక్కువగా పట్టేస్తుందండి. అందుకే నేను ఆయిల్ పట్టకుండా అండ్ పాప కోసం కాబట్టి ఆయిల్ పట్టకుండా నేను సోడా ఉప్పు ఏమీ వేయకుండా ఓన్లీ మినపగుండ్లు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్రతో చేసుకుంటాను. మీరు కనుక వడలు చేయాలనుకుంటే ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి.
టాను.
అయితే నాకు పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ గా వచ్చిందని చెప్పేసి ఇంకా చేత్తో వేసుకోకుండా ఇంకా ఆల్రెడీ చేతి మీద పెట్టుకుంటే అవి ఆగను కూడా ఆగట్లేదు, జారిపోతున్నాయి.
అయి.
అప్పుడే నాకు ఐడియా వచ్చింది. నేను ఒకసారి యూట్యూబ్ లో చూసినప్పుడు చాయ్ జల్లెడతో వేసుకున్నట్టు ఒక వీడియోలో చూసినట్టు ఐడియా వచ్చింది. అరే ఒకసారి అలా ట్రై చేద్దామని ట్రై చేశాను, అసలు పర్ఫెక్ట్ గా వచ్చాయండి. చాయ్ జల్లి తీసుకొని మంచిగా దాన్ని వాష్ చేసుకొని కొంచెం వాటర్ ఉండేటట్టు చూసుకోండి. జల్లి మీద కొంచెం చెయ్యిని తడుపుకొని పిండిని తీసుకొని మంచిగా ఆ జల్లి మీద మీకు ఏ షేప్ లో కావాలో ఆ షేప్ లో ఉంచుకొని ఆయిల్ లో వేసుకోవటమే. చూసారు కదా, ఎంత చిన్న సైజ్ లో వేసినా కూడా రౌండ్ గా వచ్చాయి. ఈ టెప్ అయితే పర్ఫెక్ట్ గా యూజ్ అవుతుంది. ఇఫ్ ఒకవేళ మీకు ఇది చేయడం రాదు అనుకుంటే కాటన్ క్లాత్ తడుపుకొని గ్లాస్ మీద పెట్టుకున్న తర్వాత ఈ పిండిని వేసుకొని రౌండ్ గా చేసుకున్న తర్వాత దాంట్లో ఒక హోల్ పెట్టేసి డైరెక్ట్ దా ఆయిల్ లో వేసుకుంటే అలా అయినా కూడా వడలు రౌండ్ గా వస్తాయి. అలా కూడా అవ్వదు అనుకుంటే మీరు ఇంకా చేయాల్సింది ఏంటి అని అంటే ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ పేపర్ మీద అయినా కూడా వేసుకుంటే సరిపోతుంది.
తుంది.
చూసారు కదా మీకు ఈ ప్రాసెస్ ఎంత ఈజీగా అనిపించిందో. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అండ్ టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి. యాక్చువల్ గా నేను ఈ వడలు అయితే సండే రోజు ప్రిపేర్ చేశానండి.
డి.
సండే అంటే ముక్కలు అవన్నీ ఉంటాయి కదా, సో ఇంకా నాన్ వెజ్ ప్రిపేర్ చేయడానికి లేట్ అవుతుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే సాంబారు అండ్ చట్నీ అయితే ఉడిపి హోటల్లో తీసుకొచ్చారు. వడల కాంబినేషన్ లో చికెన్ పులుసు, మటన్ పులుసు, లేదంటే చేపల పులుసు వీటిని పెట్టుకొని మీరు వడలు తింటే ఉంటుంది. ఏ చట్నీ ఏ సాంబార్ పనికిరాదు ఇలాంటి నాన్ వెజ్ పులుసులలో ఈ వడని నంజుకొని తింటే. ఈ రోజుకైతే మేము ఉడిపి హోటల్లో తెచ్చిన సాంబార్ అండ్ చట్నీతో అయితే సరిపెట్టేసుకున్నాం. నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే తప్పకుండా వీటి కాంబినేషన్ గా నేను పల్లి చట్నీ ఆర్ సాంబార్ చేసి అయితే చూపిస్తాను. మీకు ఒకవేళ ఆ కాంబినేషన్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకోసం అయితే ఆ వీడియో చేసి చూపిస్తాను.
మీకు.
ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఎన్నెన్నో తీసుకొస్తానండి. బట్ మీరు చేయాల్సిందల్లా ఒకే ఒక్కటి, కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తే నేను మీ ముందుకి చాలా చాలా వీడియోస్ తీసుకొస్తాను. ఒక్క చిన్న లైక్ అయితే నాకు చాలా బూస్టప్ ఇస్తుంది. లైక్ చేసిన తర్వాత ఒక కామెంట్ చేయండి, లేదంటే అలా షేర్ చేయండి. మీకు నచ్చితే గనక మీ రిలేటివ్స్ are me friends ఎవరికైనా కూడా షేర్ చేసేసుకోండి. మీరంతా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేనైతే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. సరే, ఇంత హెవీగా టిఫిన్ తిన్న తర్వాత కొంచెం చాయ్ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఓకే, ఇంకా మా హస్బెండ్ తో అయితే చాయ్ చేయించుకున్నాను. యూజువల్ గా అయితే మేము డైలీ టీ తాగము, బట్ వీకెండ్స్ లో ఇలా టిఫిన్స్ చేసుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా చాయ్ చేసుకుంటాం. చక్కగా టిఫిన్ తిన్న తర్వాత అలా వేడి వేడిగా చాయ్ తాగుతుంటే ఉంటుంది మాస్టరు.
యాక్చువల్ గా చాయ్లోకి అమ్మ పంపించిన అప్పలైతే ఉన్నాయి, వాటిని వేసుకుందాం అనుకున్నాను. బట్ అప్పటికే నేను ఫుల్ అయిపోయింది ఇంకా, అందుకే ఇంకా నార్మల్ చాయ్తో అయితే సరిపెట్టేసుకున్నాను. Hey friends, bye. Follow for more videos. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.